Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. పొట్టెల పిల్లల విషయానికి వచ్చేటప్పటికి ఆరు గంటలకి మార్కెట్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో పొట్టెల పిల్లలు ఎలాంటివి వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ మ్యాక్సిమం మనకు ఐదు ఆరు నెలల పిల్లలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏడున్నర అవుతుంది టైం, ఇంకా కొన్ని ఆగి ఉన్నాయి. అంటే నార్మల్గా బేరాలు జరిగిపోతూ ఉంటాయి. నిన్న రాత్రి కొద్దిగా వర్షం పడింది, సో దానివల్ల కొద్దిగా ఆగిపోయినాయి అనేసి అనుకుంటున్నాను నేను. సో ఇరవై కేజీల పైన పిల్లలు అనేటివి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ये जो मार्केट का एड्रेस है आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से है मार्केट ये। हर जुम्मे का दिन सुबह चार पाँच बजे से मार्केट शुरू हो जाता। आज मार्केट में ये जो बच्चों का दाम क्या है, इनका लाइव वेट कैसा आता, पता नहीं की कोशिश करेंगे अपन। సో ఫ్రెండ్స్, ఇంకొక చిన్న విషయం ఏంటంటే, సో యూట్యూబ్లో ఇక మీద ఈ వీడియోస్ పనిచేయడం అనేది చాలా కష్టంగా ఉంది. అంటే నాలాగా ఫుల్ టైం వేరే పని లేక యూట్యూబ్ ఒక్కటే చేసే వాళ్ళకి ఏంటంటే, ఈ గొర్రెలు, ఆవులు, గేదెలకు సంబంధించిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను, అందరి గురించి కాదు. ఇలాగా అన్ని పనులు వదిలేసి ఓన్లీ యూట్యూబ్ మీదే బ్రతికే వాళ్ళకి యూట్యూబ్లో ఇంకా పని చేసుకోవడానికి అవకాశం లేదు. సో ఆ వీడియోస్కి ఎర్నింగ్ అనేది, డబ్బులు అనేది రావటం లేదు. ఇంతకుముందు ఒక రూపాయి వస్తే ఇప్పుడు పావలే వస్తుందన్నమాట. అంత లావున డిఫరెంట్ వచ్చేసింది. అది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనేది నేను విత్ ప్రూఫ్స్తో సహా మీకు వీడియోస్ అనేటివి చూపిస్తాను, ఒకసారి చూద్దాం. ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు నాకు ఈ గూడూరుకి రావడానికి మహా అయితే ఒక రెండు వందలు ఖర్చు అవుతుంది. పెట్రోల్ వేసుకున్నానంటే ఒక రెండు వందలు పెట్రోల్ వేసుకుంటే ఇక్కడికి వచ్చి వెళ్ళిపోవచ్చు. సో ఇదే నేను గుంటూరుకు వెళ్ళాలా లేదంటే తిరుపతికి వెళ్ళాలా అంటే నాకు వెయ్యి రెండు వేలు ఖర్చు అయినాయంటే ఆ రెండు వేలు తిరిగి వస్తున్నాయి, సంపాదిస్తున్నాం అన్న నమ్మకం అయితే కలగటం లేదన్నమాట. కలగటం లేదు కాదు, రావటం లేదు. ఇంకా పక్కాగా యూట్యూబ్ తేల్చి చెప్పేసింది, నేను ఇంతే ఇస్తానని చెప్పేసి. ఇష్టమైతే పనిచేయండి, లేదంటే జీ మూసుకొని మింగేయండి అంటున్నారు. ఇంకా అలా ఉంది యూట్యూబ్ వాళ్ళ పరిస్థితి. సో ఇంకా వీడియోస్లో కూడా మార్పులు చేయాలా, వీడియో తీసే పద్ధతులు కూడా మార్చాలా. ఖర్చులు చాలా ఎక్కువైపోతున్నాయి. ఇన్కమ్ అనేది ఇంతకుముందు రూపాయి వస్తూ ఉంటే ఇప్పుడు పావలే వస్తుంది అనమాట, ఇరవై ఐదు పైసలే వస్తున్నాయి. ఇప్పుడు యూట్యూబ్ ఎలాంటి వాళ్ళకి పనిచేస్తుంది అంటే, ఓన్లీ నేను ఈ ఆవులు, గేదెలు, పొట్టేళ్ళు చేసే వాళ్ళ గురించే మాట్లాడుతున్నా, వేరే వాళ్ళ గురించి కాదు. వాళ్ళకి డబ్బులు అయితే వస్తూనే ఉంటాయి. వాళ్ళకి ఎలా వస్తాయంటే ఎంటర్టైన్మెంట్ పరంగా ఒక ఇంట్లో ఐదు మంది ఉన్నారంటే ఐదు మంది ఏదైనా ఎంటర్టైన్మెంట్ వీడియో ఉంటే అది అందరూ చూస్తారు. ఒక ఇంట్లో ఐదు మంది ఉన్నారంటే ఈ గొర్రెలు కోళ్ళు చూసేవాళ్ళు ఒకరే ఉంటారు దాంట్లో. సో వాళ్ళకు వచ్చే ఇన్కమ్ వేరు, మాకు వచ్చే ఇన్కమ్ వేరేగా ఉంటుంది అనమాట. ఇది యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు ఎవరికి పనిచేస్తుందంటే, ఇప్పుడు సపోజ్ ఈ గంగన్న ఉన్నారు. సో గంగాధర్ ప్రతి వారం సంతకి ఒక యాభై వంద పొట్టెల పిల్లలు తీసుకుని వచ్చి అమ్ముతూ ఉంటాడు ఇక్కడ.
సో ఈయన ఒకవేళ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే ఇలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుందన్నమా, అంతేగాని నాలాగా ఫుల్ టైం పనిచేసే వాళ్ళకి మాత్రం అస్సలు ఉపయోగపడటం లేదు. దీనివల్ల రూపాయి అనేది రావటం లేదు. అది ఎందుకు రావటం లేదనేది నేను మీకు క్లీన్గా వివరిస్తాను. సో స్టార్టింగ్ ఈ బ్యాచ్ కాడి నుంచి అడిగి తెలుసుకుందాం. సో దీంట్లో మూడు నుంచి నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి. సో నిన్న రాత్రి ఒకరు కాల్ చేశారు, సార్ మీకు ఇలాంటి పిల్లలు మీరు అడిగిన బడ్జెట్లో ఈ సైజ్ పిల్ల అనేది మీకు వస్తుందన్నమాట. సో ఇది త్రీ టు ఫైవ్ మంత్స్ పిల్ల అనేది అన్ని మిక్సింగ్ ఉన్నాయి దీంట్లో. సో మొత్తం కట్ట చూసుకుంటే అన్ని మిక్స్ ఉన్నాయి. మూడు నుంచి ఐదు నెలల పిల్లలు ఉన్నాయి ఇవి. సో వీటి లైవ్ వెయిట్ విషయానికి వస్తే యావరేజ్ మీద ఈ బ్యాచ్ గురించి మాట్లాడుకుంటే మనకు పద్నాలుగు పదిహేను కేజీల లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. థర్టీన్ సో ఫార్టీన్ ఫిఫ్టీన్ కేజీస్ కా లైవ్ వెయిట్ రహతా है जानवर. క్యా దామ్ బతాతే పూచింగే. సో ఎన్ని ఉన్నాయినా మొత్తం ఇవి?
అరవై
అరవై పిల్లలు. ఏం చెప్పినారు నా బేరం?
అరవై పిల్లల మీద అయితే పద్నాలుగున్నర వెయ్యి చెప్పా.
అరవై పిల్లల మీద అయితే. సో నిన్న మీకు ఇరవై నిమిషాల దాకా మీరు మాట్లాడారు నాగర్ కర్నూలు నుంచి. సో మీరు అడిగిన పిల్ల ఇదే అండి. సో పదిహేను కేజీల లైవ్ వెయిట్, పద్నాలుగు పదిహేను కేజీల లైవ్ వెయిట్ ఉంటుంది. ఈ అరవై కనుక మీరు కొనగలిగితే ఇప్పుడు పద్నాలుగున్నర వెయ్యి అనేది ఆయన బేరం చెప్పారు. ఈ పద్నాలుగున్నర వెయ్యి అనేది పదమూడు వేలకు కూడా మీరు రావచ్చు, పదమూడున్నర కూడా రావచ్చు. ఈ రోజు తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. అది పదమూడు వేలకు వచ్చిందంటే మీకు పర్ఫెక్ట్, మీరు తీసుకోవచ్చు. పదిహేను కేజీల పిల్ల పదమూడు వేలకి పదమూడున్నరకు వచ్చిందంటే ఓకే. సో ఇదే పిల్ల నిన్న వారం మొన్న వారం గత మూడు నెలల నుంచి పదిహేను వేలు పదిహేనున్నర వెయ్యి దాకా జత వెళ్ళిపోతుంది అనమాట. సో ఇలాగా రేట్లు అనేటివి ఎక్కువ కనిపిస్తున్నాయి. సో వీడియో లెంత్ ఏం కాలేదు, ఇన్ఫర్మేషన్ వస్తుంది మీకు. సో ఇంకా వెళదాం మనం. ఇది వచ్చేసి పద్నాలుగున్నర వెయ్యి, ఫార్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. So దీనికి ఏదో బేరం జరుగుతుంది, చూద్దాం ఒకసారి. సో ఈ బ్యాచ్ కూడా బేరం అనేది జరుగుతుంది. ఆయన చెప్పిన బేరం లెక్క ప్రకారము మార్కెట్ ఈ గత మూడు నెలలు రెండు నెలల నుంచి ఈరోజు రీజన్గా కిందకు అనేసి చెప్పను కానీ రీజన్గా వచ్చిందనేసి చెప్పగలను. సో ఈ ముందు ఉండే పిల్ల వచ్చేసి ఒక పదిహేను పదమూడు కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. Thirteen fourteen kgs live weight అనేది ఈ పిల్ల ఉంటుంది ఈ తాడులో. సో ఇవి కూడా కొద్దిగా ఒక ఇటు నుంచి ఒక మూడు, అటు నుంచి ఒక మూడు, అలాగా ఒక పదమూడు కేజీలు ఉంటాయి. మిగతా అన్నీ ఏంటంటే ఒక పదిహేను కేజీల లైవ్ వెయిట్లు అనేటివి ఉంటాయి ఇవి ఫిఫ్టీన్ కేజీస్ అబవ్. సో మొత్తం మీద చిన్న పెద్ద అన్నీ కలుపుకునేటప్పటికి ఏంటంటే సో మొత్తం మీద చిన్న పెద్ద అన్నీ కలిపేస్తే ఒక పదిహేను కేజీల లైవ్ వెయిట్ బరువు అనేటివి ఉంటాయి ఒక్కొక్క పిల్ల వచ్చేసి. మనం ఎప్పుడైనా ధర చెప్తే రెండు పిల్లల గురించి చెప్తామండి. సో జత వచ్చేసి పదిహేను వేల ఐదు వందలకు ఫైనల్ అవుతా ఉంది. ఇది అయిపోయిందనేసి చెప్పుకోవాలా, అమ్ముడు పోయినట్టుగానే బేరం అనుకోవాలా. ఇది ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన ఫైనల్గా అవుతా ఉంది. సో ఈ ధర కూడా ఈరోజు మార్కెట్లో రీజన్గానే ఉంది అనేసి చెప్పుకోవచ్చు. పర్వాలేదు ఆ ధరకి ఈ పిల్లకి, లేదంటే ఈ పిల్ల ధర ఇంకా ఎక్కువ పోతా ఉండింది గత మూడు నెలలు రెండు నెలలతో పోల్చుకుంటే. సో ఇంకా కొద్దిగా కిందకి దించడానికే చూస్తున్నారు, కానీ పదిహేను వేల ఐదు వందలకి ఫైనల్ అయిపోయేటట్టుగా కనిపిస్తుంది. ఇంకా కొనేవాళ్ళు ఇంకా తగ్గించడానికే ట్రై చేస్తున్నారు దాన్ని. సో ఈ బ్యాచ్ ఒకటి ఉంది ఇక్కడ.
So ఈ బ్యాచ్లో కూడా వెనకాల పిల్లలు నాలుగు ఐదు నెలలు ఉన్నాయి, ముందర పిల్లలు వచ్చేసి మూడు నెలలుగా కనిపిస్తూ ఉన్నాయి. So three months thirteen kgs twelve kgs live weight అనేటివి ఇవి ఉన్నాయి. వెనకాల పిల్లలు వచ్చేటప్పటికి ఒక ఫిఫ్టీన్ కేజీస్ దాకా, ఫిఫ్టీన్ కేజీస్ పైనే అనేటివి ఫిఫ్టీన్ కేజీస్ అనుకోవచ్చు లైవ్ వెయిట్ అనేటివి ఉన్నాయి. ఏం చెప్పినారు నా బేరమా?
ఏ ముప్పై మూడు పిల్లలు పదిహేడు వేలు చెప్తున్నారు.
పదిహేడు వేలు మీద. So seventeen thousand asking price. అక్కడ ఏదో ఒక పెద్ద లాట్ అమ్ముడుపోయినట్లు కనిపిస్తుంది.
నలభై ఐదు వందలు చేసేస్తారా?
నమస్తే అన్న, ఎలాగున్నారు? బాగున్నారా? బాగున్నాను.
వెంకటాచలం.
వెంకటాచలం. అక్కడ ఒక రెండు బ్యాచ్లు అమ్ముడుపోయినాయి, అవి చూసుకుని వద్దాం. పదిహేడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. సో ఈ బ్యాచ్లో వచ్చేసి ట్వంటీ కేజీస్ అబవ్ అనేటివి లైవ్ వెయిట్ ఉన్నాయండి. ఇరవై కేజీలు పైబడిన పిల్ల అనేది ఉంది. ఇది ఇది ఎలా చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. మొత్తం మీద అన్నీ ఒకే సైజులో ఉన్నాయి. Twenty kgs above live weight అనేది ఉంది. ఇది వస్తుంది మనకు ట్వంటీ ఎయిట్ థర్టీ కేజీస్ కూడా వచ్చేస్తుంది. ఇలాంటి పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి. సో యావరేజ్ మీద ట్వంటీ ప్లస్సే ఉంటుంది, ఇరవై రెండు పైనే ఉండొచ్చు లైవ్ వెయిట్ అనుకుంటున్నా. ట్వంటీ టూ అనేది ఏం చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో ట్వంటీ త్రీ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. ఆస్కింగ్ ప్రైస్ ట్వంటీ త్రీ అంటే బేరం జరుగుతుంది, కిందకు వచ్చే అవకాశం ఉంది. ఇరవై రెండు కేజీల పైన లైవ్ వెయిట్ వస్తుంది అనేసి అంచనా. ఎందుకంటే వెనకాల ఉండే పిల్లలన్నీ పెద్ద సైజులో ఉన్నాయి. ట్వంటీ త్రీ అంటే కొద్ది కిందకు దిగుతుంది. ఇరవై రెండు కేజీల లైవ్ వెయిట్లో ఖచ్చితంగా ఉన్నాయి పిల్లలు. ఈ తాడు బాగుంది, ఈ తాడు కూడా బాగున్నాయి పిల్లలు వచ్చేసి. సో చూద్దాం మనం ఈ బ్యాచ్ని అడిగేసి వద్దాం. ఈ బ్యాచ్లో వచ్చేసి మొత్తం మీద పదిహేను కేజీలు దాకా లైవ్ వెయిట్ అనేవి ఉంటాయి. ఇవి ఫిఫ్టీన్ కేజీస్ లైవ్ వెయిట్ నిక్రంగా ఉంటాయి. సో ఎదురు బ్యాచ్ అలాగే ఉంది, వెనకాల బ్యాచ్ కూడా ఇంకొద్ది పెద్ద పిల్లలే ఉన్నాయి. అంటే ఇక్కడ ఒక మూడు పిల్లలు సన్న పిల్లలు ఉన్నాయి. సో మిగతాదంతా పిల్లలన్నీ బాగున్నాయి. సో ఈ బ్యాచ్ బాగా పర్ఫెక్ట్గా కనిపిస్తూ ఉంది. ఎలా చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో పిల్ల అంతా ఒకే లైవ్ వెయిట్లో ఉంది. రెండు కలుపుకుంటే పదిహేను కేజీలు అనేది లైవ్ వెయిట్ నిక్రంగా ఉంటుంది. ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు దీనికి. సో బేరాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే ఇద్దరు వచ్చి అడిగారు, ఎంత అడిగారు అనేది నేను వినలేదు, కానీ వీళ్ళు చెప్పిన బేరం వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలుగా చెప్పారు బేరం, ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది. సో దీనికి రంగులు వేసేస్తున్నారు, అమ్మేస్తున్నారా? సో రంగులు వేసేస్తున్నారు. ఎంతకి ఇచ్చారు నావి? ఎంతకి ఇచ్చారు? పదహారు వేల మీద జత. సో ఈ పిల్ల కూడా బాగుంది, పదహారు వేలు జతకు ఇచ్చారంటున్నారు. తీసేసుకుంటున్నాను మిమ్మల్ని కూడా. సో లైవ్ వెయిట్ ఇది కూడా ఫిఫ్టీన్ కేజీసే ఉంటుందండి. ఫిఫ్టీన్ కేజీస్కా లైవ్ వెయిట్ కా జాన్వర్ అయ్యే పదిహేను కేజీల లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. పదహారు వేల ఐదు వందల మీద ఇచ్చేసాము, అమ్మేస్తున్నాం అనేసి అంటున్నారు. బండికి ఎత్తేస్తున్నారు కొన్ని ఇవి. Sixteen thousand five hundred.
पे बिक चुका है, सोलह हज़ार पाँच सौ पे बिक चुका है. సో మన వెనకాల ఉండే ఆ బ్యాచ్ని అడుగుదాం. కొన్ని తక్కువ పిల్లలు ఉన్నాయి కానీ కట్ట బాగుంది ఇది. సో ఎవరిది ఇది కట్ట? సో ఈ పొట్టల పిల్లలు వచ్చేటప్పటికి కట్ట బాగుంది. ఇది పద్దెనిమిది కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. ఆ ఒక చిన్న బ్యాచ్ ఉన్నా కానీ చాలా నీట్గా ఉంది. ఏం చెప్పినారు బ్రదర్? పదిహేడు వేల రెండు వందలు. బ్యాచ్ బాగుంది ఇది. బార్గెన్ చేస్తే ఇందాక అక్కడ విన్నట్టుగా ఆ ధరకు రావచ్చు. సో పిల్లలన్నీ కండా ఉంది, చిన్న బ్యాచ్ ఒకే సైజులో ఉన్నాయి. ఒక పిల్ల కూడా మీకు అటు ఇటుగా కనిపించదు. సో పిల్లలంతా బాగున్నాయి. ఇది సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది బేరం చెప్పినారు ఆస్కింగ్ ప్రైస్. పదిహేడు వేల ఐదు వందలు అనేది. పిల్ల మాత్రం చాలా బాగుంది. సో అవి కొద్ది పెద్ద పిల్లలు ఉన్నాయి, వీటిని లాస్ట్లో అడుగుదాం. ఆ బ్యాచ్ని ఆ బ్యాచ్ని చివర్లో అడుగుదాం. సో వెనకాలకు వచ్చేద్దాం. ఈ బ్యాచ్ ఎవరిదో. సో ఈ బ్యాచ్లో కూడా మళ్ళీ ఇది అమ్మేస్తున్నాడా ఉన్నాయా? సో ఈ మొత్తం తాడు ఒక వంద నెంబర్స్ దాకా ఉన్నాయి, వంద పొట్టేళ్ళు దాకా ఉన్నాయి ఇవి. సో చిన్న పెద్ద అన్నీ కలిపేసి ఉన్నాయన్నమాట. వంద పెద్ద కట్ట అయిపోయింది ఇది. సో ఇవి వచ్చేటప్పటికి ఒక లైవ్ వెయిట్లో ఉన్నాయి, ఇవి వచ్చేటప్పటికి ఒక క్వాలిటీతో ఉన్నాయి. అవి లైవ్ వెయిట్, ఇవి క్వాలిటీ డిఫరెంట్గా ఉన్నాయి. సో అది ఒక రకంగా ఉన్నాయి. మూడు బ్యాచ్లు మూడు రకాలుగా కనిపిస్తున్నాయి. మొత్తం వంద పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ఇవి పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తా ఉన్నారంట. బేరం వచ్చేసి బేరం చేసే అవకాశం ఉంటుంది. పద్దెనిమిది వేల ఐదు వందలు అంటే కొద్దిగా కష్టమే. సో మొత్తం చూడొచ్చు మీరు, మూడు బ్యాచ్లు కలిపి ఉన్నాయి. Eighteen thousand five hundred asking price. ఈ బ్యాచ్ బాగుంది. మళ్ళీ ఇందాక ఒక చిన్న బ్యాచ్ చూసాం కదా ఇరవై పిల్లలది, అది ఇది రెండు జాయింట్ చేసుకుంటే కనుక ఇది ఒకటి ఉంది, అవతల పక్క ఒకటి ఉంది, అది ఉంది. పిల్లలు బాగానే కనిపిస్తున్నాయి. ఇవి ఎయిటీన్ నుంచి ట్వంటీ కేజీస్ లైవ్ వెయిట్లో ఉంటాయండి. ఈ పిల్లలు వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై కేజీల మధ్యలో ఉంటాయి బరువు వచ్చేసి. పిల్లలు బాగున్నాయి. ఇది ఇందాక పదిహేడున్నర వెయ్యి చూసి చెప్పాం కదా, ఆ బ్యాచ్లో బాగా కలిసిపోతాయి. ఇది అవతల ఉండేది కూడా చాలా బాగుంది. సో ఆ బ్యాచ్ కూడా బాగుంది. ఏం చెప్పినారు బాబా ఇది జత? పంతొమ్మిదిన్నర, నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది. సో ప్యూర్ జుడిపి, ప్యూర్ జుడిపి అంటూ ఉంటారు అందరూ, అన్ని జుడిపి పిల్లలే. సో ఇవి కొద్దిగా బెటర్గా కనిపిస్తున్నాయి అన్నమాట. జుడిపిలోనే కొద్దిగా బెటర్గా కనిపిస్తూ ఉంది. సో పంతొమ్మిది వేల ఐదు వందలు అనేది చెప్పినారు బేరం. బేరం చేసే అవకాశం ఉంటుంది. పిల్ల బాగుంది, బేరం చేస్తే కొద్దిగా అటు ఇటు అవుతుంది. ఈ చిన్న బ్యాచ్ కూడా బాగుంది. సో ఈ పిల్ల కూడా ఎయిటీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ఈ పిల్ల కూడా బాగుంది. బాగున్న పిల్లలు కొద్దిగా ధరలు బాగానే అనిపిస్తున్నాయి. ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. ఇది కూడా ఎయిటీన్ నుంచి ట్వంటీ కేజీల దాకా లైవ్ వెయిట్ వచ్చేస్తాయి. ఇది ఈ బ్యాచ్ కూడా బాగుంది. దాంతోపాటు ఈ బ్యాచ్ కూడా బాగానే కనిపిస్తూ ఉంది. సో దీనికి రంగులు వేసేస్తున్నారు, చూద్దాం. సో ఈ బ్యాచ్లో కూడా పర్వాలేదు, పిల్ల బాగానే కనిపిస్తున్నాయి. మేపాల మేపితే బాగా వచ్చేస్తాయి. ఒక మూడు పిల్లలు కనిపించవు. ఏం చెప్పినారు నా బేరము?
పదహారున్నర చెప్పాను.
పదహారున్నర వెయ్యి. ఈ తాడు కూడా చాలా బాగుంది. తాడు లైవ్ వెయిట్ కానీ పిల్ల ఇది నేను ఒక విషయం చెప్తా ఉంటాను, బాషాబాయి అనేసి కామారెడ్డి నుంచి ఒకరు ఉన్నారు, ఆయన సెలక్షన్ వేరేగా ఉంటుంది అనేసి చెప్తా ఉంటాను కదా. సో ఈ రకమైన పిల్ల ఆయన సెలక్షన్ చేసుకుంటారు. ఇక్కడ చూస్తే కండ లేదు పిల్ల, ఏమంటే నడుము ఇలా పొడుగు బాగున్నాయి పిల్లలు. సో ఇవి ఏంటంటే మనం ఎంత మేపుడు పెడతామో అంత స్పీడ్గా గ్రోత్ అవుతుంది, అంత పెద్దదిగా కనిపించేస్తుంది తర్వాత వచ్చేటప్పటికి. సో ఈ బ్యాచ్ అలా ఉంది. పదహారున్నర వెయ్యి అనేది దీనికి బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మార్కెట్లో ఈ పిల్ల కూడా చాలా బాగుంది. ఒక మూడు నాలుగు బ్యాచ్లు చూపించాం. సో ఆ మూడు నాలుగు బ్యాచ్లు కూడా బాగున్నాయి. సో ఇది లైవ్ వెయిట్ ప్రకారంగా, ఏజ్ ప్రకారంగా మాట్లాడుకుంటే ఒక నాలుగు నెలలు వయసు ఉంటుంది. పిల్ల మాత్రం మంచి హైట్, జాడు బాగుంది. ఇది బేరం చేస్తే కొద్దిగా అటు ఇటు అవుతుంది. ఒక రూపాయి పెట్టినా ఇబ్బంది లేదు ఈ పిల్లకి.